ఆ ప్రాణేశ్వర వలదు
ఆహా దేవి మండోదరి,
ప్రాణేశ్వర వలదయ్యో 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 ప్రాణేశ,
వలదయ్యో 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 ప్రాణేశ,
వలదయ్యో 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 ప్రాణేశ,
వలదయ్యో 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 ప్రాణేశ,
నలినాక్షుని భార్య
ఏ మండోదరి, ఏమిటి నీ వాక్కు?
నలినాక్షుని భార్య సీత నాటి నిన్ను
వలదయ్యో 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 ప్రాణేశ,
వలదయ్యో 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 ప్రాణేశ,
వలదయ్యో ప్రాణేశ.
వలదయ్యో ప్రాణేశ.
ప్రాణేశ్వర, ఆ నారాయణమూర్తి ఆ భగవంతుని భార్యను తీసుకొచ్చుట వద్దు. ఆ కార్యమునకు పోకు మానివేయము. మనతోటి వారికి వైరం వద్దు.
ఏ మండోదరి, వలదు వలదని నాతో పలుమారు పలికేవు, వలదు వలదని నాతో పలుమారు పలికేవు, వలదంటే పొరపాటు వచ్చునే మండోదరి. ఆ వరుడవు రాఘవుని మనతిని తెచ్చెదాను, వరుడవు రాఘవుని మనతిని తెచ్చెదాను.
వరుడవు రాఘవుని పరతిని తెచ్చరాను,
ఏ మండోదరి, ఏమిటి నీ యొక్క వాక్కులు?
ప్రాణేశ్వర,
ఖచ్చితముగా నరుండైనటువంటి వాని సతీమణిని ఖచ్చితంగా నేను చెరపడతాను, చూడుము.
ఆ ప్రాణేశ్వర, ఆ పనతిని తెచ్చియు అతి దుఃఖ పడదావు,
ఆ పనతిని తెచ్చియు అది కాపడదావు,
ఆ పనతిని తెచ్చియు అతి దుఃఖ పడదావు,
ఆ పనతిని తెచ్చియు అది పడదావు,
గతి ఏమో తెలియదు కానా నీ కర్మంబు,
గతి ఏమో తెలియవు గానవు నీ కర్మంబు,
కానవు నీ కర్మంబు,
గానవు నీ కర్మంబు,
ఆ పనతిని తెచ్చియు అతి దుఃఖ పడదావు,
ఆ పనతిని తెచ్చియు అది దుఃఖపడదావు,
అతి దుఃఖ పడదావు.
అది దుఃఖపడదావు.
ప్రాణేశ్వర, ఆ భగవంతుని భార్య ఆ సీతాదేవిని తీసుకొస్తే నువ్వు అతి కష్టంలో పాలయ్యదు, అతి దుఃఖంలో పాలయ్యదవు.
ఏ మండోదరి, నా గురించి ఎరుంగని దాని వలె ఈ విధంగా పలుకుచుంటివే.
ఓ ఆ కార్యముకు మానివేము వద్దు. వలదు ప్రాణేశ్వర.
అడ్డాము వక్కులు వద్దాని పలికేవు,
అడ్డము వక్కులు వద్దాని పలికేవు,
అడ్డాము వక్కులు వద్దాని పలికేవు,
అడ్డము వక్కులు వద్దాని పలికేవు,
వద్దంటే పొరపాటు వచ్చునే మండోదరి.
పొరపాటు వద్దు నీవు. రద్దీ చేయకు తుమ్మి వద్దు చీక బొమ్మే,
రద్దీ చేయకు తుమ్మి వద్దు చీలిక బొమ్మి,
రద్దీ చేయకు తుమ్మి వద్దు చీక బొమ్మే.
రద్దీ చేయకు తుమ్మి వద్దు చీలిక బొమ్మి,
అడ్డాము వద్దులు వద్దాని పలికేవు.
అడ్డము వద్దులు వద్దాని పలికేవు.
ఏ మండోదరి, వద్దని చెప్పేసి నా యొక్క కృత్యాలకు నువ్వు అడ్డం పలుకుతున్నావు. ఏమిటి నీ రాద్ధాంతమును రద్దు చేసేటువంటి పనులు? ఊరుకొనుము.
ఆ ప్రాణేశ్వర, స్థిరమైన కల్పగురి పురమందు వెలసిన,
స్థిరమైన కల్పగురి పురమందు వెలసిన,
స్థిరమైన కల్పగురి పురమందు వెలసిన
స్థిరమైన కల్పగురి పురమందు వెలసిన,
హరిభక్త కృష్ణ పుణ్యాత్మలో దలచూచు,
హరిభక్త కృష్ణ ఆత్మలో దలసూతు,
ఆత్మలో దలచూచు
ఆత్మలో దలసూతు,
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన,
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన,
పురమందు వెలసిన.
పురమందు వెలసిన.
ప్రాణేశ్వర, ఆ కార్యమునకు మానివేయము, వారితోటి మనకు వైరం వద్దు వలదు.
హే ఏ సఖీ మండోదరి, నేనంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర సురాదులందరూ, సురా ముప్పై మూడు కోట్ల దేవతలందరూ కూడా గడ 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 వణికిపోతారు. అట్లాంటి నన్నే భయపెడుతుంటివా? అంతెందుకు, నా దేహాన్నే వీణగా చేసి నా ప్రేగులను వీణా తంత్రులుగా మలచి నా రక్తంతో రాగాలాపన చేసి ఆ పరమశివుణ్ణి మెప్పించినటువంటి వాడనే మండోదరి. నా గురించి నీకు అంతటి చింతనా? ఇన్నూట అరవై యుగములు నాకు ఉన్నది పరమాయువు నాకు.
ఇన్నూట అరవై నాలుగు యుగములు ఉన్నది పరమాయువు నాకు,
ఇన్నూట అరవై నాలుగు యుగములు ఉన్నది పరమాయువు నాకు.
ఇన్నూట అరవై నాలుగు యుగములు ఉన్నది పరమాయువు నాకు,
ఉన్నది పరమాయువు నాకు.
ఉన్నది పరమాయువు నాకు.
ఇన్నేళ్ళాయను విన్నవించలేదెప్పుడు భయమేమిక నాకు.
ఎన్నేళ్ళాయను విన్నవించలేనెప్పుడు భయమేమిక నాకు,
ఎప్పుడు భయమేమిక నాకు.
ఎప్పుడు భయమేమిక నాకు.
ఏ సఖీ మండోదరి, ఇన్నూట అరవై యుగముల యొక్క ఆయుస్సు కలిగినటువంటి వాడను. వందలు సహస్ర సంవత్సరములు కాదు, యుగాల ఆయుస్సు రెండు వందల అరవై నాలుగు యుగాలు. అట్లాంటిది నాకు ఇన్నూట అరవై నాలుగు యుగాల వయసు ఉన్నది. పిసదానా, నాకు ఆయుస్సు మూడదు, నీకు వైధవ్యము రాదు.
ఆ ప్రాణేశ్వర, ఉన్న ఫలంబే మీతో సత్యం ఎన్నటికైనా చెడిపోదు.
ఉన్న బలం ఏమిటికో సత్యం ఎన్నటికైనను చెడిపోదు.
ఉన్న ఫలం ఏమిటికో సత్యం ఎన్నటికైనను చెడిపోదు.
ఉన్న బలం ఏమిటికో సత్యం ఎన్నటికైనను చెడిపోదు.
చెడుగుడినంతల మోములు గోవులు చూపులు కొదువులంతంతా.
గోవులు గోవులు చూపులు కొదవు అంతంతే కదా.
ఉన్న ఫలం ఏమిటికో సత్యం ఎన్నటికైనను చెడిపోదు.
ఉన్న బలం ఏమిటికో సత్యం ఎన్నటికైనను చెడిపోదు.
ఎన్నటికైనను చెడిపోదు.
ఓ ఎన్నటికైనను చెడిపోదు.
ప్రాణేశ్వర, మీకు ఎంత ఆయువులుంటే ఏమి, సత్యం ఎన్నటికున్నా కానీ చెడిపోదు కదా.
ఆహా, ఏ మండోదరి, ఆ
మనకు వారితోటి వైరం వద్దు, మానివేయము, సత్యం చెడిపోదు.
పరమ పరమశివుణ్ణి మెప్పు పొందడానికే, పరమశివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికే ఆయన నివసించేటువంటి వెండి కొండని ఎడమ చేతి చిటుకన వేలు కొనగోటితో ఎత్తిన వాడను. ఆయన భక్తికి మెచ్చుకొని నాకు ఆయన ఆత్మలింగాన్ని, అమృత భాండాన్ని సమర్పించాడు మండోదరి. నాకేమవుతుంది? ఖచ్చితంగా నా సోదరిని అవమానపరిచిన, అందవిహీనురాలుగా చేసినటువంటి ఆ నరుని మీద నేను ప్రతీకారం తీర్చుకోవడానికి, నా చెల్లెలు కోరికను నేను నెరవేర్చడానికి వాని పతి అయిన సీతను ఖచ్చితంగా చెరబడతాను, చెరబడతాను. ఛీ! నువ్వు వెంటనే అంతఃపురానికి వెళ్ళిపోము. రే మారీచా,
అయ్యా మహాప్రభు,
తొందరగా వేంచేయము.
అయ్యా అయ్యా
మారీచా, ఆనాడు నీ తల్లి అయిన తాటకిని వధించినాడు, నీ సోదరుడైనటువంటి సుబాహుణ్ణి వధించిన నాడు, అలానే నిన్ను కొడితే భారతదేశం నుంచి దక్షిణ లంక సముద్ర తీరంలోకి వచ్చి నా చెంతకు చేరినావు కదా, గుర్తున్నది కదా.
అయ్యా అయ్యా
ఇప్పుడు పంచవటి తీరంలో సీతారామ లక్ష్మణులు అక్కడ కుటీరంలో నివసించుచున్నారు.
అయ్యా
ఏ విధంగానైనా కూడా ఆ ముగ్గురిని నువ్వు వేరుపర వేరుపరచాలి. మాయాలేడిగా నువ్వు మంత్రతంత్రాలు కలిగినటువంటి వాడవు. గజకర్ణ గోకర్ణ టక్కుటమాల విద్యలన్నిటిని కూడా నువ్వు ఎరిగినటువంటి వాడవు. నీకు ఏ రూపం కావాలంటే ఆ రూపం వస్తుంది. కాబట్టి వెను వెంటనే నీవు మారీచా మాయాలేడిగా అవతరించుము. ఆ కుటీరానికి వెళ్ళుము. నీ మాయలు చూపి సీతమ్మలో లేనిపోని ఆశలను కల్పించుము. ఆ ముగ్గురు వెళ్ళలేము. వెలు వెంటనే వెళ్ళు ఇక్కడి నుంచి.
అయ్యా, ఇప్పుడు పోయి ఆ పర్ణశాల వద్దకు పోయి సీతారామలక్ష్మణులు వేరు వేరుగా కావించు మాయలేడి అవతారం ఎత్తి పొమ్మనుచున్నారా?
అవును.
రావణ రాజేంద్ర, అలనాడు శ్రీరామచంద్రుని కొట్టిన బాణము దెబ్బలే ఇంతవరకు గాయము మానలేదు. కావున నేను పోజాలను తండ్రి.
రే మారీచా, రావణ రాజేంద్రునికే ఎలుగు ఎదురు పలుకుచుంటివా?
అయ్యా
ఇదే నా ఆజ్ఞ. నా ఆజ్ఞ మీరినచో ఈ ముప్పది పుట్ల గదాదండానికి బలి కాగలవు. వెనువెంటనే వెళ్ళదవా, లేకుంటే నిన్ను సంహరించదను.
సరే స్వామి. ఆహా, ఈ యొక్క దుర్మార్గుని చేతిలో మరణించుట కంటే ఆ పరమాత్ముని చేతిలో చచ్చిన స్వర్గము చేరేదను. ఇప్పుడే నేను మాయలేడి అవతారం ఎత్తి ఆ పర్ణశాల వద్దకు పోయేదను. అయ్యా రావణ రాజేంద్ర, నేను నేను మారీచుడని చెప్పుచున్నాను.
మారీచా,
మీరు అను విధముగానే మాయలేడి అవతారం ఎత్తి పర్ణశాల వద్దకు పోయి సీతారామలక్ష్మణుల వేరు గావించేదను తండ్రి.
చల్లగా వర్ధిల్లుము.
వర్ధిల్లుడు కదా అయ్యా.